ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం నాడు శుభముహూర్తాన శుభసూచకంగా ఉద్యోగ విరమణ పొందుతున్న గౌరవ శ్రీ కిల్లు సూర్యప్రకాష్ నాయుడు గారికి మీ శ్రేయోభిలాషులు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల బాలుర టూ ఇంగ్లీష్ నూతన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కొత్తపాడేరు గ్రామములో తేదీ పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరము మార్చి ఒకటవ ఆ సంవత్సరములో కీర్తిశేషులు కిల్లు మాలం నాయుడు, శ్రీమతి నీలమ్మ పుణ్య దంపతుల ముద్దుల కుమారుడు గారాల పట్టి గౌరవ శ్రీ కిల్లు సూర్యప్రకాష్ నాయుడు గారు చివరి సంతానముగా జన్మించారు. తన తల్లిదండ్రుల పట్ల ఎనలేని భక్తిభావము చూపించి, తన తోబుట్టువుల పట్ల ఆప్యాయత అనురాగాలను కురిపించి, తన ఈడు వారిని మురిపించి కనువిందుగా అందరి మన్ననలు పొందినవారు గౌరవ శ్రీ కిల్లు సూర్యప్రకాష్ నాయుడు గారు. విద్యాభ్యాసం. బడి అంటే అందరూ భయపడే నాటి రోజుల్లో బడిని గుడిగా భావించుకొని గురువులపై ఉన్న భక్తి శ్రద్ధలతో తన ప్రాథమిక విద్యాభ్యాసము ఒకటవ తరగతి నుంచి నాలుగవ తరగతి వరకు తన స్వగ్రామమైన కొత్తపాడేరు గ్రామములో గల ఎంపీపీ స్కూల్లో తన విద్యాభ్యాసం విజయవంతంగా ప్రారంభించి.
కలిసి చదువుకున్నాం. మేము అక్కడ కిన్నెరసాని డ్యామ్ సైట్ అనేటువంటి స్కూల్లో అక్కడ చదివాము. అక్కడ నుండి ఏపీఆర్జేసీ నాగార్జున సాగర్లో కూడా కలిసి చదివాము. అక్కడ ఉన్నప్పుడు ఆయనకి మేము KSP అంటే కిన్నెరసాని ప్రాజెక్ట్ నాయుడు అని పిలిచేవాళ్ళం. KSP నాయుడు అని, KSP నాయుడు అని పిలిచి ఎప్పుడు నా నా వెనకాల ఉండే ఉండేవాళ్ళం. కలిసి కలిసే ఉంటాం ఎక్కడైనా సరే, చిన్న చిన్న పనులకి వెళ్ళినా సరే నా వెనుక కలిసే ఉండేవాళ్ళం. అలాగే చిన్నప్పుడు ఫోటో కూడా ఒకటి మేము తీసుకుని ఉన్నాము. చాలా ఇదిగా ఉంటుంది అది. మరి మిత్రుడు, మరి చిన్నప్పటి నుండి కలిసి మేము చేసాము. అలాగే చివరి ఘట్టంలో కూడా ఒకే పాఠశాలలో కలిసి పనిచేసేటటువంటి ఒక మరి అవకాశం వచ్చింది. అందుకు మేము సంతోషిస్తున్నాం.
అమ్మ నాన్నల దయ, దానికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం. అలాగే తర్వాత లైఫ్ కూడా అలాగే ఆరోగ్యంగా, సంతోషంగా అమ్మ నాన్నలు కలిసి ఉండి హ్యాపీగా లీడ్ చేయాలని, మమ్మల్ని ఇలాగే ముందుండి ప్రోత్సహించాలని కోరుకుంటూ హ్యాపీ రిటైర్మెంట్ డే.
అమ్మ ఎవరన్నా.
మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ, మేము ఫైవ్ మంత్స్ బ్యాకే వైజాగ్ వెళ్ళాం. కానీ అప్పటిదాకా మా మావయ్య అత్తయ్య గారి దగ్గరే ఉన్నాం. మా మావయ్య గారు అత్తయ్య గారు మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు, ఇంకా చూసుకుంటారు. మేము వాళ్ళని ఎప్పటికీ చూసుకుంటూనే ఉంటాం. అండ్ <laughs> మా మావయ్య గారు అంటే మాకు చాలా అభిమానం ఎక్కువ. మమ్మల్ని కూడా వాళ్ళ కూతురులా అతని ఆ, కూతురులాగే చూసుకునేవారు, చూసుకుంటారు, చూసుకుంటూనే ఉంటారు. అతని మనమరాలంటే కూడా అతను చాలా ప్రాణం. ఎక్కడున్నా వస్తారు. ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా మాత్రం రోజు ఫోన్ చేస్తారు, ఏ- ఏం చేస్తుంది పాప అంటే. అతని యొక్క ప్రేమ అందరికి అందరికీ అలానే చూపిస్తారు, ఈక్వల్ గా చూపిస్తారు, ముగ్గురు పిల్లలకి చూపిస్తారు. మా నన్ను కూడా అలాగే చూసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ రిటైర్మెంట్, హ్యాపీ రిటైర్మెంట్ మావయ్య.
ఈనాటి మా చిన్నాన్నగారు ఇన్న ఇన్నాళ్ళు పిల్లలందరికీ విద్యాబుద్ధులు చెప్పి ఎంతో మందిని అతను విద్యలు విద్య చెప్పినందుకు చాలా మంది ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు చదువుకున్న పిల్లలు, ఇప్పుడు ఉన్న పిల్లలు కూడా అలాగే అతను చెప్పినటువంటి విద్యలు నేర్చుకొని అలాగే వాళ్ళు కూడా ఉప ఉద్యోగాలు చేసుకోవాలని, బుద్ధిగా చదువుకోవాలని, అలాగే అతను చేసే జీవితము ఇప్పుడు కూడా వాళ్ళు పిల్లలు కూడా జాగ్రత్త చూసుకొని ఇప్పుడే బాగా చూసుకోవాలి, వాళ్ళకి ఈ జీవితంలోనే బాగా చూడాలి, వాళ్ళు కూడా అలాగే చెప్తున్నాను. అలాగే ఈ శేష జీవితము బాగా జరగాలని మా మోదకొండమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాను, సెలవు తీసుకుంటున్నాను.
మా బావ ఇంత సక్సెస్ఫుల్ గా తన జీవితాన్ని లీడ్ చేశారంటే సమయ పాలనతో పాటు తన వృత్తి ధర్మాన్ని అంత సక్రమంగా నిర్వర్తించారంటే వెనకాల మా యొక్క యొక్క సహకారం చాలా ఉంది. చాలా మృదు స్వభావం మా అక్క కూడా. ముగ్గురు పిల్లలకి కూడాను, వాళ్ళ ముగ్గురు పిల్లలు అయితే నేను కూడా వాళ్ళకి ఒక పిల్లగానే నన్ను పెంచారు. పేరుకే బావ అక్క అని పిలుస్తాను తప్ప భా మనసులో భావన మా బావకి అన్నదమ్ముడింత భావనే. వాళ్ళ దృష్టిలో నేను కూడా ఒక పెద్ద కూతురు లాగా నన్ను పెంచారు. నాకు చిన్నప్పుడు అమ్మ చనిపోయింది, మా అక్కలందరూ నన్ను పెంచారు, మా వదిన మా అక్కలు. అయితే ఏ రోజు నాకు ఏ లోటు లేకుండా పెంచారు.
మా అందరి యొక్క అభివృద్ధి ఈ విధంగా ఉంది అంటే మా అక్క బావల యొక్క ఆశీస్సులు, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు, ఆ ముగ్గురు పిల్లలైతేనేమి నేనైతేనేమి. చాలా చెప్పాలని ఉంది, చెప్పాలనుకుని వచ్చాను కానీ మాటలు రావట్లేదు. ఈ టెన్షన్లోనో ఈ బాధలోనో అసలు వచ్చి నుంచి నాకు ఒకవైపు ఆనందమో ఒకవైపు బాధ. మా బావ రిటైర్ అయిపోతున్నారే, శేష జీవితంలోకి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు అంటే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇన్నాళ్ళు ఉంది, నాకేంటి నేను ఉద్యోగం చేస్తున్నాను అనే ధైర్యం ఉంది. ఇప్పుడు అంటే పెన్షన్ రావచ్చు, ఏమి రావచ్చేమో కానీ సెల్ఫ్ కాన్ఫిడెంట్ కొంత తగ్గుతుందేమో అనే బాధ. ఏదేమైనా మా అక్క ఉన్నది బావ మీకు చంటి బిడ్డలాగా మా అక్క మిమ్మల్ని చూసుకుంటుంది. ఆ పిల్లల్ని ఎలాగైతే చూస్తున్నారో మీకు కూడా అలాగే మా అక్క ఎల్లవేళలా మీ వెనకాలే ఉండి ఏ బాధను కూడా ఇంతవరకు తను మనసులోనే తప్ప ఆనందాన్ని వ్యక్తపరిచిందే తప్ప తన బాధల్ని ఏ రోజు పన్ను ఎత్తి నాకు ఇటువంటి బాధ ఉందని మీ మనస్తత్వం ఎలాంటిదో మా అక్క మనస్తత్వం కూడా అలాంటిదే. అందువల్లే పిల్లలు కూడా మంచి జీవితాన్ని ఈరోజు లీడ్ చేస్తా ఉన్నారు. ఇద్దరి యొక్క మనస్తత్వాలు మంచివి, మృదు స్వభావాలు. ఇప్పుడు ఇప్పుడు ఇంతసేపు పెద్దలందరూ చెప్పినట్టుగా ఇంతవరకు ఎవరిని ఒక మాట అన్నది లేదు. ప్రేమగా చూడడం తప్ప, మీ ప్రేమను పంచడం తప్ప. అలాగే శేష జీవితాన్ని కూడా మీ ఇద్దరు అన్యోన్యంగా ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ మనలతో ఆడుకుంటూ ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగించేస్తున్నాను.
బిరుదిచ్చారు, ఏంటంటే మృదు స్వభావి అని. కాబట్టి నేను మొదట్లోనే నాకు కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ పన్నెండవ తారీఖు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ఉద్యోగంలో చేరాను. అప్పటి నుండి ఒక్క ఐదు సంవత్సరాల కాలంలోనే జీమాడుగులో కులుపాడు చేశాను. మిగిలిన ముప్పై ఐదు సంవత్సరాలు కూడా హుకుంపేట మండలంలోనే నా విధులు నిర్వహించడం జరిగింది. అందువల్ల నాకు పాడేరు కంటే హుకుంపేటలోనే నాకు విద్యార్థులు కానీ ఈ రోజు కూడా నా స్టూడెంట్స్ వాళ్ళ పిల్లలకు కూడా నా నా దగ్గరే చదువుకున్నారు. అంత అనుబంధం ఉంది హుకుంపేట మండలం అంటే నాకు. కాబట్టి మీరందరూ చెప్పినట్టుగా నా పిల్లలు నా పిల్లల విషయానికి వస్తే అందరికి కూడా వెల్ సెటిల్డ్. ఎవరిని కూడా ఏ రోజు కూడా ముగ్గురు కూడా ఇంజనీరింగ్ చేశారు. చేసి నేను ఎవరు ఒక్కరినైనా సరే డాక్టర్ చేద్దామని అనుకుంటే లాస్ట్కి మా బిందు హై స్కూల్ స్టడీస్లో బ్రిలియంట్ సెంట్రల్ స్కూల్లో, అమ్మా నీ ఒక్కదానివైనా డాక్టర్ అవరా అంటే లేదు డాడీ నేను నేను కూడా ఎంపీసీ తీసుకుంటాను అన్నది.
మా బిన్ని చెప్పినట్టు వాళ్ళకే వదిలేశాను, ఆ ఇష్ట ఇష్టాలేటో. దానివల్ల నాకు వాళ్ళ నమ్మకాన్ని, నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు అందరు కూడా ఇంజనీరింగ్ చేసి వెల్ సెటిల్గా వారికి ఇష్టమైనటువంటి వృత్తిలో ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే నాకు దొరికినటువంటి అల్లుడు కూడా చాలా మంచి అతను దొరికాడు. అలాగే వచ్చినటువంటి కోడళ్ళు కూడా చాలా మృదు స్వభావులు, నాకు మంచి కోడళ్ళు దొరకడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా వాళ్ళని అంతే, నా నా కోడళ్ళు కాదు నా కూతురులాగే చూసుకుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ మాటిస్తున్నాను. సో నా ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా. అలాగే మా ఆవిడ స్వరాజ్యలక్ష్మి నాకు ఆణిముత్యంలాగా దొరికింది. నేనెంత నేనెంత మృదు స్వభావం, నాకంటే ఎక్కువ మృదు స్వభావం ఆవిడ. నేను ఏమైనా ఏం చెప్పినా సరే ఆవిడ తలూపడమే కానీ ఎదురు తిరిగేది కాదు. ఏ విషయమైనా సరే ఏ ఇలా చేద్దామంటే అలాగేనండి మీ ఇష్టమే అని చెప్తూ నన్ను ప్రోత్సహించేది. సో అలాగే నా విద్యార్థులందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మంచి భవిష్యత్తుతో మంచి బాగా చదువుకొని మంచి భవిష్యత్తులో.